హాయ్ అండి, నేను Nenu na mata మీ విజయ్ విజయ్ నంబూద్రి అయ్యర్, మలయాళ ప్రాంతి. మీరు కాలజ్ఞానం అనుకోండి, నిజం చెప్తున్నాను అనుకోండి, చెప్పేది జరుగుతున్నాయి అనుకోండి, ఏమని అనుకోండి. నిన్న కరెక్ట్గా ఇదే టయానికి ఒక వీడియో పెట్టా. సేమ్ ప్లేస్, చైర్ కూడా సేమ్, నా ఫేస్ కూడా సేమ్. అగ్ని ప్రమాదం ఒకటి జరుగుద్ది, పచ్చని అడవులు అంటుకుపోతాయి, తగలబడిపోతాయి అన్న. అరుణాచలంలో మొత్తం అడవులు దగ్ధమైపోయాయి. ఆ వీడియో మీకు పంపిస్తాను. రెండోది, సమ్మక్క సారక్క జాతరలో చిన్న అపశృతి వల్ల పెద్ద గొడవలు జరుగుతాయి అని చెప్పాను. నిన్న వీడియో చూడండి, అది జరిగింది. నేను నిన్న చెప్పాను, ఈరోజు జరిగినది మీకు గుర్తు చేస్తున్నా. రెండోది, కరోనాని మించిన ముప్పై తొమ్మిది వైరస్లు వస్తాయని చెప్పాను. ఇప్పుడు నిఫా వైరస్ ఒకటి వచ్చింది. పశ్చిమ బెంగాల్లో, వెస్ట్ బెంగాల్ ఆన్ the స్పాట్లో డాక్టర్లు, నర్సులు కూడా చనిపోతున్నారు. ఇది దగ్గర దగ్గర ఇప్పటికే అది సంఖ్య దాటిపోయి మన హైదరాబాద్ టు ఆంధ్ర మొత్తం వస్తుంది. అది ఆల్రెడీ విజృంభణ జరిగిపోయింది. అది కూడా ఈరోజు ఒక్క రోజులోనే సిమ్టమ్స్ చాలా ప్రభావితంగా ఉన్నాయి. చూడండి, మీకు వీడియో రూపంలో అందజేస్తాను, సైడ్ వీడియో పెడతాను. నేను ముందే చెప్పాను, నేను చెప్పే మాట అయినా శాపమైన తథ్యం అన్నానంటే అది జరిగింది అని అర్థం. అది జరగకపోవచ్చు అప్పటికప్పుడు. చెప్పాను కదా, నిన్న నిన్నే చెప్పాను, ఇదే టైం సేమ్ టయానికి చెప్పాను. పది మంది పది రోజుల అన్నం ఒకేసారి తినాల్సిన అవసరం లేదు. తింటే అరాయించుకునే శక్తి మనిషికి ఉండదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి జరుగుతుంది. అట్లాగే నిన్న నిన్ను చెప్పిన మూడు ఈరోజు జరిగాయి. అట్లాగే కొంతమందికి టైం కూడా పెట్టా, అది కూడా జరగకుండా బొద్దా జరుగుద్ది. ఇది తథ్యం.
నేను మామూలుగానే మీకు కనిపించుండొచ్చు, మామూలుగానే తిరగచ్చు, మామూలుగానే ఉండొచ్చు. మామూలుగా ఉండటంలోనే ఎంత శాంతం అనేది ఉంటుంది. కలియుగ ధర్మం ప్రకారము మాటకి మాట, దెబ్బకి దెబ్బ, ఇది ధర్మం. కలియుగ ధర్మం ఇది, నా ధర్మం కాదు. అన్నాడు అనుకోండి తిరిగి అనేయండి, కొట్టాడు అనుకోండి తిరిగి కొట్టేయండి, ఏం ఇబ్బంది లేదు. కానీ తప్పు మీదై ఉండకూడదు. అనవసరంగా గెలుచుకుంటారు కదా. ఏ పని పాట లేకుండా తల్లిదండ్రి ఊరి మీద వదిలేసి పెంపకం సరిగా లేక వాడి సంక నాకు వీడి సంక నాకురా అని చెప్పి చెప్పుంటారు కదా. అలాంటి వాళ్ళు నా యూట్యూబ్లో కామెంట్ బాక్స్లోకి వస్తుంటారు. వాళ్ళెవరో మనకు తెలియదు, మనం ఎవరో వాళ్ళకి తెలుసు. కానీ ఒక్క ఎదవ వల్ల నేను మిగతా వాళ్ళని పోగొట్టుకోగ దలుచుకోవాల. ఒక్కడి మీద టార్గెట్ పెట్టుకున్నాను అనుకో, మిగతా వాళ్ళందరూ అన్యాయం అయిపోతారు. ఒకడి ప్రాణమా ఏడు వేల మంది జీవితమా అంటే నేను ఏడు వేల మంది జీవితానికే విలువిస్తా. అట్లని వాడికి నక్షత్రాలు కనపడేలా చేస్తా, అది కూడా చెప్తా. అది తప్పదు, ఇది తప్పదు. కానీ ఒక్కసారి సద్యము ఇది తప్పదు అన్నప్పుడు జరగాల్సిందే. ఒక టైం పెట్టానంటే ఆ టైం టైం టైమే. ఓకేనా? మీకు ఇది నిరూపణ కోసం మాత్రం వీడియో పెడుతున్నాను. ఇట్లా జరిగినవి కూడా నేను ఈ వైరస్ గురించి కూడా చెప్పి మొన్న చెప్పింది చెప్పాను, మూడు నెలల క్రితం కూడా చెప్పాను, టూ మంత్స్ ముందు కూడా చెప్పాను, మళ్ళీ మొన్న మూడు లైవ్ల్లో కూడా చెప్పాను. మీరు అనుకుంటున్న రెండు వేల ఇరవై ఆరు చాలా ప్రమాదకరము. నర్సులు కూడా చచ్చిపోతున్నారు, అదే హాస్పిటల్లో నర్సులు చచ్చిపోతున్నారు, పశ్చిమ బెంగాల్. చూడండి, వీడియో పెడతాను చూడండి, అప్లోడ్ చేస్తాను. ముందు ఇది చూడండి, ఇది వినండి, తర్వాత నిరూపించుకోండి. నేను నిరూపించుకోవాల్సిన అవసరం నాకు ఎవ్వరికాడ లేదు. నేను నిజం మాట్లాడతాను, నిజాయితీగా మాట్లాడతాను. అదే నేను నా మాట. దీంట్లో నిజం మాత్రమే ఉంటుంది, అది మీకు అర్థమైతే చాలు. ఓకేనా? Thank you అండి. దీర్ఘాయుష్మాన్ భవ.